హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారము వరలక్ష్మి వ్రతం ఘనంగా చేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. యాక్చువల్గా ప్రయత్నించిన దాంట్లో కూడా సక్సెస్ అవుతూ ఉంటాను. సో ప్రతి శుక్రవారము కలసం పెట్టుకుంటాను, 4 శుక్రవారాలు పెట్టుకుంటాను. కాకపోతే రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయితే నాకున్నంతలో అత్యంత ఘనంగా చేసుకునే ఒక పండుగ అయితే ఇది ఒకటండి. నాకు చాలా ఇష్టమైన ఫెస్టివల్ ఇది వరలక్ష్మి వ్రతము. సో వరలక్ష్మి వ్రతం కావలసిన వస్తువులన్నీ మర్చిపోకుండా ముందే ఒక చాప మీద అన్నీ పెట్టేసుకుంటాను, ఏది మర్చిపోకుండా అమ్మవారికి కావలసినవి అక్కడ అమ్మవారి ముందర పెట్టాల్సినవి. యాక్చువల్గా అయితే నేను ప్రతి ఇయర్ 2 గంటలకే నిద్ర లేస్తానండి. అందరూ ఆశ్చర్యపోతారు, 2కి లేస్తాం. 2కి లేస్తే కానీ నాకు ఇన్ టైంలో పూజ అవ్వదన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి స్కూల్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి స్కూల్స్ ఉంటాయి వాళ్ళకి. సో అవన్నీ సెట్ చేసుకోవడం కోసం నేను అర్లీగా 2 o'clockకే లేస్తాను. 2కి లేచితే కానీ నాకు 5 o'clock ప్రసాదాలు అయిపోవు. అమ్మకి నవసంఖ్య ఇష్టం కాబట్టి 9 రకాల నైవేద్యాలు ప్రతి ఇయర్ నేను చేస్తూ ఉంటాను. సో అట్లా ఇవన్నీ చేసుకొని అలంకరణ అదొక 3 అవర్స్ పడితే అలంకరణ 3 అవర్స్ పడుతుంది నాకు. సో అవంతా అయిన తర్వాత ఇట్లా దీపారాధన చేసుకుంటున్నాను. దీపారాధన చేసిన దీపం వెనకాల మీకు కనపడుతోంది కదా అరటి పిలకలు, చూడండి ఎట్లా మనకు చెట్లో ఎట్లా వస్తాయో అట్లనే ఉంటాయి అన్నమాట, నిలబడతాయి అరటి పిలకలని. అట్లా స్టాండ్లో పెట్టేస్తే ఆ స్టాండ్కి చీల ఉంటుందండి, దాన్ని గుచ్చి పెట్టేస్తే కదలదన్నమాట, ఇంక అట్లనే ఉంటుంది. అమ్మవారి అలంకరణ, అమ్మవారికి శారీ డ్రాపింగ్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు తెలిసి వచ్చిన ప్రతి ఒక్కరూ అన్నారు, ప్రతి ఒక్కరూ చాలా బాగా కట్టావు, చాలా బాగా వచ్చింది అలంకరణ అనేసి. ఇలా ముత్తైదులకు ఇవ్వడానికి పసుపు, కుంకుమ, గంధము పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా 9 రకాల ప్రసాదాలు అనేసి, అవి అమ్మవారి ముందర నైవేద్యంగా పెట్టేశాను. గాజులు, ఫ్రూట్స్, పసుపు, కుంకుమ, డబ్బులు, బ్లౌజ్ పీసులు, నేను అమ్మవారికి సమర్పించుకున్నటువంటి ఈ ఏదైతే శారీ ఉందో తాంబూలంతో సహా అమ్మవారి ముందర పెట్టుకున్నాను. ఇలా అన్నీ అలంకరించిన తర్వాత మెయిన్ మనకి అమ్మవారి కలశంలో ఆవాహనం చేసుకోవడం. అమ్మవారిని కలశంలోకి ఆవాహనం చేసుకుంటాం. కలశంలో మనం మంచి నీళ్ళు పోసి దాంట్లో పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, అక్షింతలు, బంగారము, రూపాయి కానీ 5 రూపాయల బిళ్ళ కానీ వేసి ఒక పీచుకాయ పెట్టి పీచుకాయ కూడా అలంకరణ చేసుకొని అలా అమ్మవారిని మనము శాస్త్రోక్తంగా ఇందులోకి ఆవాహనం చేసుకుంటాం అన్నమాట. దానికంటే ముందు వచ్చి పసుపు గణపతి చాలా ఇంపార్టెంట్, లక్ష్మీ గణపతి అంటారు. ఆ లక్ష్మీ గణపతిని పసుపు ముద్రను చేసుకొని ఆ స్వామివారికి కూడా పక్కన నేను చిన్న ముద్ద పెట్టాను, మీకు కనపడలేదు, కానీ ప్రతి ఇయర్ అలా పెట్టుకోవాలి. అమ్మవారితో పాటు లక్ష్మీ గణపతి అనే పసుపు ఒక ముద్ద చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అది పెట్టుకొని ఆ స్వామివారికి కూడా ఫస్ట్ మనం స్టార్ట్ చేయాల్సింది, ఏ పూజలో అయినా ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది గణపతితోనే కాబట్టి గణపతికి ఆ స్తోత్రాలు అవి చదువుకొని తర్వాత అమ్మవారిది స్టార్ట్ చేస్తాను. అమ్మవారికి కూడా మనము అష్టోత్తరాలు, లక్ష్మీ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదువుతాను, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుతాను, అష్టలక్ష్ముల స్తోత్రములు, మహాలక్ష్మి అష్టకము. తర్వాత నా దగ్గర వరలక్ష్మి వ్రత కథ బుక్ కూడా ఉందండి, ఆ వ్రత కథ కూడా చదివేస్తాను. ఇవన్నీ చేసిన తర్వాతే నా పూజ సంపూర్ణంగా ముగించుకుంటున్నాను. సో ఇదన్నమాట. ఇక్కడ నేను బ్లౌజ్ పీస్లు అవన్నీ చెప్పాను కదా. నేను యాక్చువల్గా పూర్ణ తాంబూలం అంటారండి, దానికి పీచుకాయలు పెట్టి ఇస్తాను వచ్చిన వాళ్ళకందరికీ. ఖచ్చితంగా తాంబూలంలో ఒక చిన్న బ్యాగ్ తీసుకొని అందులో పసుపు, శనగలు కూడా ఇంపార్టెంట్ అండి. పెట్టిన శనగలు, ఒక పీచుకాయ, బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు అన్నీ ఇస్తాను. అది పూర్ణ తాంబూలం అంటారు. ఖచ్చితంగా పీచుకాయ పెడితేనే పూర్ణ తాంబూలం అంటారు. మన పక్క అంత ఉందో లేదో కానీ కర్ణాటక సైడ్ ఎక్కువ ఫాలో అవుతారండి ఇది. సో ఇదన్నమాట ఫైనల్ లుక్. అమ్మవారు ఇలా వచ్చింది, ముందరంతా ఇలా ఉంది అమ్మవారు. చాలా అంటే చాలా చక్కగా వచ్చింది ఫైనల్ లుక్. ఇవి నేను అమ్మవారు ముందర పెట్టుకున్న ముత్తైదులు ఇవ్వడానికి పెట్టుకున్నాను. అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాలు అవన్నమాట. కొంతమందికి కలసం ఆచారం ఉంటుంది, కొంతమందికి ఉండదండి. ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, లేని వాళ్ళు మామూలుగా టెంకాయ కొట్టుకొని అమ్మవారికి యథాశక్తిగా పూజ చేసుకుంటారు. నేను మా వారు చిన్న ఫోటో తీసుకున్నాం. ఎప్పుడు రారు మా వారి ఫోటోకి. సో వీళ్ళంతా మా గ్యాంగ్ అనమాట. ఆల్రెడీ అందరూ వచ్చి వెళ్ళిపోయారు. వీళ్ళంతా యోగా బ్యాచ్ నాకు. సో అందరూ ఒకేసారి వచ్చారు ఈవినింగ్. వీళ్ళతో ఇలా ఫోటోలు దిగాము. అందరికీ పసుపు కాళ్ళకి రాసిన తర్వాతే వాయినాలు ఇస్తానండి. వచ్చిన ప్రతి ఒక్కరు మనకి లక్ష్మీదేవితో సమానం కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పసుపు పూయడం ఆనవాయితీ నాకు. పూసి గంధము పెట్టి, తర్వాత కుంకుమ బొట్లు పెట్టి, పూలు ఇచ్చి, తాంబూలం ఇచ్చి, వాయినం ఇచ్చి, వాళ్ళు తినడానికి ఫస్ట్ నోరు తీపి చేసిన తర్వాతే వాళ్ళని పంపించాలి. సాక్షాత్తు వచ్చింది మహాలక్ష్మి అన్నట్టే భావించి వాళ్ళకన్నీ మనం ఇస్తామన్నమాట. ఆ రోజు మన ఇంటికి ఎవరు వచ్చినా దో ఇలా అన్నమాట. నేను పసుపుని కొంచెము పలసగా పూసుకుంటే త్వరగా ఆరిపోతుంది, శారీస్కి అంటదండి. కొంచెం పలసగా చేసుకొని పూయాలన్నమాట, లేకపోతే శారీస్కి అంటేస్తుంది, మళ్ళీ ఇబ్బంది పడతారు. నేను వచ్చి అది కొంతమంది అయితే పూపించుకోవడానికి మొహమాట పడతారు, ప్లస్ పూయడానికి కూడా వాళ్ళ కాళ్ళు మనం పట్టుకోవాలా అన్నట్టు ఉంటుంది. కానీ అలా కానే కాదండి. మన ఇంటికి ఎవరు వచ్చినా సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అనుకుని వాళ్ళకి మనం పసుపు కుంకుమ ఇవ్వాలి. ప్లస్ పసుపు అనేది కాళ్ళకు రాయాలండి ఖచ్చితంగా. అది ఆనవాయితీ వరలక్ష్మి వ్రతంలో. ఇలా నేను పూసాను. ఈ ఆంటీ మాకు యోగాలో ఫ్రెండ్ అనాలో గైడ్ అనాలో, ఆంటీ మాకు యోగాలో క్లోజ్ అన్నమాట. వీళ్ళంతా యోగా వాళ్ళే మాకు, అందరూ వచ్చారు. ఇట్లా ఫైనల్గా ఇట్లా పసుపు కాళ్ళతో అందరం ఒక పిక్ తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చిందిలేండి, చెప్పడానికి మాటలు లేవు. రియల్గా చూస్తే చాలా నచ్చుతుంది ఫొటోస్ కంటే కూడా. ఇలా ఉందన్నమాట. ధూపం చాలా ఇంపార్టెంట్ అండి, ధూపం వేసుకోండి. ప్రతి శుక్రవారం మంగళవారం ఇంట్లో ధూపం వేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. Thank you friends, bye.